Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము ఫంక్షన్స్లో వడ్డించే బోటీ దాల్చా కర్రీని చాలా టేస్టీగా, నీసు వాసన రాకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బోటీని క్లీన్ చేయడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. అలా కాకుండా ఈజీగా దాన్ని ఎలా క్లీన్ చేయాలో కొన్ని టిప్స్ ద్వారా తెలుసుకుందాము. కూరలో గ్రేవీ ఎక్కువగా వచ్చి కర్రీ ఎలా టేస్టీగా ఉండాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఒక కళాయిలో వేడి నీళ్ళని కాచి రెండు గిన్నెల్లోకి విడివిడిగా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక గిన్నెలో ఉప్పు పసుపు వేసి ఉంచి, రెండవ గిన్నెలో ఉన్న వేడి నీళ్ళలో బ్లాక్గా ఉన్న బోటీ స్కిన్ని ఒకసారి ముంచి లేపి చాక్తో క్లీన్ చేసినట్లయితే ఆ బ్లాక్ దంతా ఈజీగా ఊడి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు శుభ్రం చేసిన మటన్ అంతటిని మనం ముందుగా ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో వేసి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. తర్వాత చేత్తో గట్టిగా నలుపుకుంటూ పీసెస్ అన్నింటినీ కడిగి ముక్క ఇలా చేసినట్లయితే కూర అస్సలు నీసువాసన రాదండి. ఇప్పుడు కూర ఎలా వండాలో చూద్దాము. ముందుగా ఒక కళాయిలో 50 గ్రాముల నూనె తీసుకోవాలండి. దాంట్లోకి బగారా ఆకు, చెక్క, లవంగాలు వేసి కమ్మటి వాసన వచ్చే వరకు ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిరపకాయలు రుచికి తగ్గట్లుగా వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, గోధుమ రంగు వచ్చే వరకు ఒక 3 నిమిషాల పాటు వేపాలండి స్లో ఫ్లేమ్లో. దాంట్లోకి పావు స్పూన్ పసుపు, స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు అన్నీ చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటీ పీసెస్ అన్నిటినీ అందులోకి వేయాలండి. ఎప్పుడైనా మటన్ కానీ బోటీ కానీ ముదురుగా అనిపించినట్లయితే కూరలోకి మనం ఆ తమలపాకులో తినే వక్క ఒక 2 చిన్న ముక్కలు వేసినట్లయితే చాలా త్వరగా మెత్తగా ఉడుకుతుందండి. ఇప్పుడు కూరనంతా ఆయిల్ పట్టే వరకు బాగా కలిపి మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఈ 10 నిమిషాల్లో నీసు నీరు దిగి అదంతా ఆవిరైపోతుంది. అలా చేయడం వల్ల కూర నీసు వాసన రాకుండా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు ముప్పావు గ్లాసు నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించాలండి. ఈ టైంలోనే కూర 70% పాటు ఉడుకుతుంది. 10 నిమిషాల తర్వాత కూర ఫ్రై లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీంట్లోకి మీడియం సైజ్ టమాటోలు ఒక రెండింటిని చిన్నగా కట్ చేసుకొని వేయాలండి. దాంట్లోకి మనం రుచికి సరిపడా కారము వేసి కూరని బాగా కలపాలి. కారం అంతా ముక్కలకి పట్టేటట్టు కలిపి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలండి. టమాటో మగ్గిపోతుంది. దాంట్లోకి ఇప్పుడు ఒక పావు కిలో అంతా సొరకాయ ముక్కల్ని పెద్దగా కట్ చేసి వేయాలండి. పావు కిలో అంటే అటు ఇటుగా ఒక 10 ముక్కల వరకు వస్తాయి. అవి కూడా ఒక 2 నిమిషాల పాటు కూరలో మగ్గనివ్వాలండి. దీంట్లోకి ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూన్నర, గరం మసాలా మన రుచికి తగ్గట్టు వేయొచ్చండి, ఒక స్పూన్ పడుతుంది. సాంబార్ మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసి ఆ మసాలాలు కూడా ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఈ కూరలోకి చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండుని తీసుకొని పులుసులాగా చేసి దాంట్లోకి వేయాలండి. దీంతో పాటు 50 గ్రాముల కందిపప్పుని నీళ్ళు వేసుకొని ఉడికించి మెత్తగా రుబ్బుకొని కూరలో వేయాలండి. ఈ రెండింటిని ఒక నిమిషం పాటు కలిపి కూర అంతా కలిసిన తర్వాత మనకి కూర చిక్కదనాన్ని చూసుకొని నీళ్లు యాడ్ చేసుకోవాలండి. అటు ఇటుగా 1.5 గ్లాస్ వేయచ్చు, ఎందుకంటే గ్రేవీ మనకి ఎంత అవసరమో కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి దీన్ని ఇప్పుడు 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించినట్లయితే కమ్మటి బోటీ కర్రీ రెడీ అయిపోతుందండి. boti dhalcha ఫంక్షన్స్లో తిన్న రుచిలాగే ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి సిమ్లో ఒక 2 నిమిషాల పాటు వదిలేసినట్లయితే చక్కగా నూనె పైకి తేలి కూర కమ్మగా ఉంటుందండి. ఎప్పుడు బోటీ కర్రీ తినని వాళ్ళు కూడా ఈ రుచి చూసారంటే చాలా ఇష్టపడతారండి. మీరు ట్రై చేయండి. ఒకవేళ కూర టేస్ట్ మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.